హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే డిజైనర్ పఫ్ స్లీవ్స్ ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. దీనికోసం అయితే నేను ఇట్లా సెవెన్ ఇంచెస్ వెడల్పు ఉండే ఫ్యాబ్రిక్ని ఇరవై తొమ్మిది ఇంచులు పొడవు దాకా తీసుకున్నాను. దానికి తీసుకున్న దానికి బోర్డరు నేను ఎల్లో కలర్ వేస్తానండి. దీనికి చిన్న చిన్న ప్లీట్స్ పెడుతున్నాను. ఇప్పుడైతే చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టుకోండి, హాఫ్ ఇంచు కూడా ఉండకుండా జస్ట్ అలా పావు ఇంచు ఉండే విధంగా పెట్టుకోండి. ఈ పఫ్ స్లీవ్స్ ఏంటంటే చిన్న ప్లీట్స్ ఉంటేనే చాలా అందంగా ఉంటాయి. ఇలా అటు సైడ్ కొంచెం ఇటు సైడ్ కొంచెం వదిలేసుకోండి. ఇలా ఈ సైడ్ కూడా రెండు సైడ్స్ మనం చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టేసుకోవాలి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ హ్యాండ్ వచ్చేసి. ఎవరు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి, చాలా బాగుంటుంది. దీనికి లాస్ట్లో పెండెంట్ ఇస్తాను, చాలా బాగుంటుందండి అది పెండెంటే దీనికి అసలు ఈ హ్యాండ్కి లుక్. ఇలా చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టేసుకోండి. వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదండి. ఇలా ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని డ్రా చేసుకుందాం మనము. చూడండి, ఇక్కడ పొడవు వచ్చేసి నేను ఏడు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ త్రీ డౌన్ చేసుకుని హ్యాండ్ షేప్ అయితే తీద్దాము. ఇలా తీసుకున్న తర్వాత ప్లీట్స్ కొంచెం విడిపోతాయండి, దాని మీద ఒక కుట్టేస్తే సరిపోతుంది. ఇది ఇలా అవి విడిపోకుండా ఒక కుట్టేస్తే సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు పేపర్ కటింగ్ చేసుకుని దాని మీద అటాచ్ చేసి దాని మీద కుట్టుకోవచ్చు కూడా, అలాగైనా చేయొచ్చు, ఇలా అయినా చేయొచ్చు, టూ మెథడ్స్లో చేయొచ్చు. దీనికోసం బోర్డర్ కోసం మీకు తీసుకున్నాను yellow colour cloth. Sixteen inches పొడవు ఉంది, ఆరు ఇంచులు వెడల్పు ఉంది. దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసి వేసుకోవచ్చండి. దీన్ని మంచి వైపు అటాచ్ చేస్తున్నాను ముందు. ఇలా ఒకవైపు హాఫ్ ఇంచు లోపలికి ఉండే విధంగా అటాచ్ చేయండి, ఒక కుట్టు వేయండి. ఇప్పుడు దాన్ని ఇలా తిరగేసుకున్న హ్యాండ్ లోపలికి మడిచి ఒక హాఫ్ ఇంచు ఇలా ఒక కుట్టు వేయండి పైనే. చాలా బాగుంటుందండి, ఈజీగా కూడా మనం రెడీ చేసేయచ్చు ఈ హ్యాండ్స్ని. కస్టమర్ కూడా బాగా సాటిస్ఫై అవుతారు, చాలా బాగుంటుంది ఇది. చూడండి అయిపోయింది హ్యాండ్ అయితే మనం స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇప్పుడే ఉంది అసలు కదా. ఇలా పెట్టుకోవాలి, ఇలా ఒక స్టిచ్ వేసేయాలి. చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టి ఎల్లో దాని వరకు, ఎల్లో క్లాత్ వరకు సూత్తో స్టిచ్ వేయాలి. ఇప్పుడు వచ్చేసి మనం పెండెంట్ పెడతామండి. పెండెంట్ పెట్టినాక చూడండి లుక్ ఎంత వస్తుందో. వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.